హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. గత రెండు నెలల నుంచి కూడా మనం చెప్తూనే ఉన్నాం, మేలో ఖచ్చితంగా high court district court నోటిఫికేషన్ వస్తుందని. మరి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. అయితే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి సార్ అన్నారు. ఓకే, హైకోర్టు నోటిఫికేషన్ ఇంకా రాలేదండి, ఆ విషయం గమనించండి. ఆల్రెడీ ఎనిమిదో తేదీ అంటే రేపే దీనిపైన క్యాబినెట్లో సమావేశం ఉంది. ఆ విషయం చాలా రోజుల నుంచి కూడా వైరల్ అవుతుంది. ఆ సమావేశంలో హైకోర్టు క్యాడర్ స్ట్రెంత్కి ఎంతకి పెంచాలి, మరి అదేవిధంగా రిటైర్మెంట్ ఖాళీలు, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని హైకోర్టు నోటిఫికేషన్ కూడా అతి త్వరలో వస్తుంది. మ్యాక్సిమం మరి ఈ యొక్క హైకోర్టు సెలవులు కనుక సెలవుల తర్వాత ఆ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. మీకు ప్లస్ ఏంటంటే రెండింటికి ఒకటే సిలబస్ ఉండడం వల్ల హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టు రెండు ఒకేసారి మనకి ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. మరి ఆ ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారు తదితర వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చేద్దాం. అయితే జిల్లా కోర్టుకు సంబంధించి పదహారు వందల పది పోస్టులు ఇవ్వడం జరిగిందండి. మీరు ఒకటే గుర్తుంచుకోండి, సార్ మా జిల్లాలో పోస్టు లేదు, నాకు ఈ క్యాడర్లో పోస్టు లేదు అని ఎట్టి పరిస్థితిలో అస్సలు మీరు అధైర్యపడొద్దు. ఎందుకంటే హైకోర్టు అనేది కంప్లీటెడ్గా స్టేట్ మొత్తానికి సంబంధించిన రిక్రూట్మెంట్. రెండు, ఒక్క పోస్టున్నా, పది పోస్టులున్నా, ఇరవై పోస్టులున్నా ఒకే కార్యదీక్షతో మరి ఈసారి ఎలాగానో మనం గ్రూప్ టూ వరకు కూడా వెళ్ళి ఆగిపోయాం కనుక ఈసారి ఎలాగైనా సాధించి తీరాలి. దృఢ సంకల్పంతో రెడీ అవ్వండి. అందుకే అస్సలు నిర్లక్ష్యం వద్దండి. ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా నేను నీ తోడుగా ఉంటాను ఖచ్చితంగా. మీ అందరికీ తెలిసిందే, మన గ్రూప్ టూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయొచ్చు, లేదా మన స్టూడెంట్స్ మీరైతే మీకు అందరికీ తెలిసిందే, ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా ఎంత కమిట్మెంట్తో ఎంత ట్రస్టెడ్గా R S Reddy institute and R S Reddy sir ఉన్నారనేది మీకు తెలుసు. సో ఆ అవకాశం మీరు కోల్పోయినారు కనుక ఈ అవకాశమైనా మరి ఇంకొక అవకాశం ఏంటంటే ఏపీపీఎస్సీ అతి త్వరలో ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వరుసగా రిలీజ్ చేస్తుంది. నిన్న సీఎం గారు కూడా ఎండోర్మెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయాలని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఎప్పటి నుంచో F S O, forest beat officer, forest range officer ఈ యొక్క పోస్టులు, అలాగే సిడిపిఓ పోస్టులు కంప్లీటెడ్ ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో వాటితో పాటు గ్రూప్ టూ, గ్రూప్ వన్ కూడా మరలా నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు ఎట్టి పరిస్థితిలో మీరు పది మెట్లు ఎక్కువ ఉన్నారు, పదకొండో మెట్టు దగ్గర విజయం ఉంది. సో ఒక్క మెట్టు ఎక్కితే సరిపోతుంది కనుక ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో నిర్లక్ష్యం వద్దు. అయితే మీకు ఎక్కడ పోటీ? ఆల్రెడీ గ్రూప్ టూ మొన్న సక్సెస్ దగ్గరికి వెళ్ళి లేదా చదివి సక్సెస్ కాలేకపోయిన వాళ్ళకి ఈ ఇందులో పోటీ ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయాన్ని మనం ఒక్కసారి చర్చిద్దాం. ఒకటే సార్, మీకు ఎన్నైతే విజయావకాశాలు ఉన్నాయో అంతే పోటీ ఉంటుందండి, వందకు వంద శాతం పోటీ. ఎందుకు సార్ అంటే ఈ పోస్టులన్నీ కూడా చాలా తక్కువ క్వాలిఫికేషన్తో ఉన్నవి. మరి ఇప్పుడు మీకు పోటీ ఎవరెవరు సార్ అంటే డిఎస్సికి చదివిన వాళ్ళు, కానిస్టేబుల్కి చదివిన వాళ్ళు, రిమైనింగ్ ఆర్ఆర్బీకి చదివిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కా ప్రతి కాంపిటేటర్ కూడా పోటీయేనండి. ఒక గ్రూప్ టూ అనుకోండి, ఆ గ్రూప్ టూ వాళ్ళే ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ డిఎస్సి, కానిస్టేబుల్, ఆర్ఆర్బి ప్రతి కాంపిటేటర్ పోటీగా ఉంటారు ఈ పోస్టులకి. మరి విజయ అవకాశాలు మీకు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కనుక ఇవి జూను జూన్ నెలలో ఎగ్జామ్స్ పెట్టే అవకాశాలు ఇవన్నీ జూన్లో ఉన్నాయి కనుక వాళ్ళందరూ కూడా నేరుగా హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు పైన ప్రత్యేక దృష్టి పెట్టరు, వీళ్ళు దానిపైన దృష్టి పెడతారు. అది మీకు విజయావకాశాన్ని దగ్గర చేస్తుంది. మరి నష్టం ఎక్కడ సార్ అంటే డిఎస్సికి కానిస్టేబుల్కి చదివిన వాళ్ళు ఎప్పటి నుంచో ఇంగ్లీష్ పైన పట్టు ఉంటుంది, ఇంగ్లీష్ బాగా నేర్చుకుని ఉంటారు. సో అందువలన ఎప్పటి నుంచో వాళ్ళు అదే ప్రిపరేషన్లో ఉన్నారు. సో కంటెంట్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు పట్టులో ఉంటారు కనుక వాళ్ళు మరలా ఈ యొక్క ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీ పోటీలోకి వస్తే మీరు ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. సో అందుకే మేల్కొనండి, లేట్ చేయొద్దు, ఎప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మరి మన వందకి వంద శాతం ట్రస్టెడ్ కనుక మనము ఖచ్చితంగా సరే ఒకటే గుర్తుంచుకోండి సార్, గ్రూప్ టూ ఏ మీకు నిదర్శనం. ఎంతోమంది వచ్చారు పోయారు, కానీ ఎగ్జామ్ ముందు వరకు మనం నిల్చొని ఉన్నాం. మరి అందుకే మీ అందరికీ తెలిసిందే, మూడు వందల ఇరవై మంది ఇప్పుడు సిపిటి క్లాసులకు హాజరవుతున్నారు. అది మన రిజల్ట్, అది మన వర్త్. సో కొన్ని వేల మంది మనకి సెక్షన్ తీసుకున్నప్పటికీ మూడు వందల ఇరవై మంది మనకి ఇక్కడ సిపిటికి హాజరవుతున్నారు. సో అందువలన నేనేం చెప్తానంటే ఒకటే సార్, మరి ఫీజు ఎంత సార్ మీరు పెట్టారంటే మనం మూడు వేల రూపాయలు ఫీజు పెట్టామండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, హైకోర్టు పైన గత రెండు నెలల నుంచి వర్క్ చేస్తూ మెటీరియల్ రైట్ చేస్తూ కంప్లీట్గా టెలిగ్రాముల్లో, వాట్సాప్ గ్రూపుల్లో, హైకోర్టు ఓరియంటేషన్లో జీకే కానివ్వండి, సిలబస్ కానివ్వండి ఇస్తున్న ఏకైక సంస్థ మనదే. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ వస్తుంది కనుక మన గ్రూప్ టూ అభ్యర్థులు ఎవరైతే త్రుటిలో తప్పారో వాళ్ళని ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కానివ్వండి, తదుపరి వచ్చే ఏదో ఒక నోటిఫికేషన్లో ఉద్యోగార్థులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మనం పెట్టుకున్నాం. సో అందువలన ఏంటంటే కంప్లీటెడ్గా హైకోర్టు కోసం మనం మరలా లైవ్ సెషన్స్, సో మిగతా వాళ్ళలాగా పాత క్లాసులు రికార్డింగ్ పెట్టేస్తే నేను తక్కువ ధరకు ఇవ్వచ్చండి, పిండి కూలిదేవో రెట్టి, అది గుర్తుంచుకోండి సార్. మరలా మనకి ఏపీఎస్టీ ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, జాగ్రఫీకి మరి సత్యబాబు గారు లేదా సత్యనారాయణ గారు కానివ్వండి, మరి ఆర్ఎస్ రెడ్డి సార్ నేను మొత్తం ర్యాపిడ్ రివిజన్ కానివ్వండి, ఇంగ్లీష్కి స్టేట్ లెవెల్లో the best D S C state first ranker Bhaskar గారి క్లాసులు అవుతున్నాయి ఆల్రెడీ, అద్భుతంగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ ప్రతి సబ్జెక్ట్కి ఒక ఫ్యాకల్టీ, పాలిటీ దేవేంద్ర గారు కానివ్వండి, మరలా లైవ్ సెషన్స్ ఉంటాయి. ఆ లైవ్ సెషన్స్కి అయిపోయిన వెంటనే నేను వాటితో పాటుగా ర్యాపిడ్ కూడా చేస్తాను. ఎప్పటికప్పుడే ఎగ్జా క్లాస్ అయిన వెంటనే టెస్ట్ ఉంటుంది, మళ్ళీ గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ ఉంటుంది. ఎగ్జామ్ టైం ప్రకారం మీ అక్కడ టైం ఎక్కువ ఉంటే లైవ్ ఎక్కువ చేసి మీకు క్లాస్ వెంటనే టెస్ట్ పెట్టి గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ వరకు నిరంతరం గైడెన్స్, మోటివేషన్ ఇస్తూ మిమ్మల్ని ఎగ్జామినేషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఉద్యోగం వచ్చేలా చేయడమే మా బాధ్యత. అందుకే మనం త్రీ థౌజండ్ రూపీస్ అనేది పెట్టడం జరిగింది సార్. ఎందుకంటే ఒకటే గుర్తుంచుకోండి సార్, పిండి కొలిదే రొట్టి. మనం ఇచ్చిన ఫ్యాకల్టీకి ఎన్యూమరేషన్ బట్టే మంచి ఫ్యాకల్టీ వస్తారు. సో అలాంటి అద్భుతమైన ఫ్యాకల్టీ చేత ఈ క్లాసులన్నీ చెప్పించడానికి minimum eight to ten lakhs అవుతుందండి మొత్తం. మరలా మళ్ళీ చెప్పించాలి ఇవన్నీ కూడా. సో అందువలన ఏంటంటే మనము ఎవరైతే ఒకటే గుర్తుంచుకోండి సార్, వచ్చిన అవకాశం మరలా రాదు, నిర్లక్ష్యం వద్దు. మీరు ఇప్పుడు మరలా అదే విధంగా డిలే చేసి మీరు ఎలా ఆలోచిస్తారంటే, ఆల్రెడీ గ్రూప్ టూకి మనం చదివిందే కదా, ఆల్రెడీ మనం గ్రూప్ టూకి చదివే ఉన్నాం కదా, ఏముందలే మరలా ఇంగ్లీష్ ఏదో బుక్ చూసుకొని చదివిస్తే సరిపోతుంది అని ఓన్గా ప్రిపరేషన్ చేస్తారు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి సార్, మన ప్రిపరేషన్లో మీరు గ్రూప్ టూకి చదివిన దానికి హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టుకి వచ్చిన సిలబస్ని మనం పరిశీలిస్తే అయితే మీరు చదివింది ఏది వృధా పోదు. నేను అవి కూడా మరలా చెప్పిస్తాను అన్నీ. కానీ గజేతగాడు పిల్ల కాలువ ఈదలేకపోయాడు అనే సామెత ఇక్కడ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మనం గ్రూప్ టూ స్థాయిలో చదివిన సిలబస్ చాలా డెప్త్గా ఉంటుంది. వీడిచ్చేవన్నీ కూడా ఎలా ఉంటాయి, జిల్లా ఓరియంటేషన్ కానివ్వండి, సాధారణమైన జీకే ఓరియంటేషన్ కానివ్వండి, మీకు తెలియని ఏదైతే సిలబస్లో ఏదైతే ఈ యొక్క కోర్టు సిలబస్ ఆధారంగా ఉందో అవన్నీ కూడా అడుగుతుంటాడు. అందువల్ల గజేతగాడు పిల్ల కాలువ ఈదలేనంటూ మీరు అందరినీ చదివాం కదా సరిపోతుంది అనుకుంటే భ్రమ. ఇవి చదవాలి. ఇవి చదువుతూ కూడా ప్రత్యేకించి హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టుకి గత కొన్ని సంవత్సరాల నుంచి ఏవైతే ఎగ్జామ్స్ నిర్వహించిన బిట్స్ వస్తున్నాయో ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ని మనం ప్రొవైడ్ చేస్తాం. ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ భాషలు కానివ్వండి, గిరిజన తెగలు కానివ్వండి, సంస్కృతులు కానివ్వండి, జిల్లాలో ఉండే ప్రత్యేకమైన ప్రత్యేక ఉత్సవాలు కానివ్వండి, ఇటువంటి బిట్స్ అన్నీ వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా మీకు దొరకవు. వీటిని కలెక్ట్ చేసి మన మెటీరియల్ ఎలా మెటీరియల్ జాగ్రఫీకి జాగ్రఫీ ఇండియా ఏపీ, హిస్టరీకి హిస్టరీ, మరి అదేవిధంగా పాలిటీకి పాలిటీ, ఎకానమీకి ఎకానమీ, ఈ ఓరియంటేషన్లో, అలాగే ఇంగ్లీష్కి English, G K and current affair already ఒక మంచి స్ట్రాటజీతో మనం వెళ్తున్నాం. సో మ్యాథ్స్కి మ్యాథ్స్, సో ఇలా ప్రతిదానికి ఒక మెటీరియల్, అలాగే దాని మీద ప్రతిదానికి లైవ్ క్లాసులు కంప్లీటెడ్గా మీకు అందించడానికే మనం ఈ ఫీజు పెట్టడం జరిగింది. ఒక్క విషయం గమనించుకోండి, మీకు ఎంత నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్కి ఈరోజు ఈ సిలబస్ ఓరియంటేషన్లో ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, అలాగే జనరల్ స్టడీస్ కానివ్వండి, మా యొక్క ఫ్యాకల్టీ నాలెడ్జ్ని అంతా చూసుకొని మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా వంద శాతం సక్సెస్ వస్తుంది. ఒక్క విషయం నేను చెప్పగలను సార్, ఇక్కడ హైకోర్టులో ఎనభై మార్కులు అంటే డెబ్బై ఆరు డెబ్బై ఐదు కట్ ఆఫ్లు ఉంటున్నాయి. అంటే అర్థం ఏంటో మీరు ఒకసారి చూసుకోండి. ఒక్క మార్కులోనే ఉద్యోగ అవకాశాలు, విజయ అవకాశాలు కోల్పోతారండి. సో మీరు ఈ దగ్గర వరకు, ఈ డెబ్బై వరకు వెళ్ళారు మీ చదువుకి, ఈ ఐదు మార్కుల కోసం మీకు కృషి చేస్తాం.
మీకు రానిది కాదు, మీకు తెలియంది కాదండి. కానీ ఒక కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఉండాలన్నా, ఎగ్జామ్ వరకు కూడా మోటివేటివ్గా వెళ్ళాలన్నా ఖచ్చితంగా ఏదో ఒక మెంటర్షిప్ ఖచ్చితంగా ఉండాలి. అది మంద ఎందుకో మీకు చెప్పాను. సో గ్రూప్ టూలో ఎంత సక్సెస్గా చేశామో, అలాగే సిపిటీ క్లాసులకు ఎంత హాజరవుతున్నారో మీకు చూపించాం. సో ఎంత ట్రస్టెడ్గా ఉన్న సంస్థ కనుకే మనం పిండి కొలిది రిట్ అని చెప్పి ఈ ఫీజుని తీసుకోవాల్సి అవసరం వచ్చింది, ఎందుకంటే ఫ్యాకల్టీ మంచి వాళ్ళు తీసుకురావడానికి. సో ఈ విధంగా దయచేసి నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే మీరు రీడింగ్ రూమ్లో చదివితే ఒక రీడింగ్ రూమ్కి నెలకు వెయ్యి రూపాయలు మీరు ఇస్తున్నారండి. ఈ ఎగ్జామ్ అయ్యేలోపు ఐదు నెలలు అంటే ఐదు వేలు ఇస్తారండి. సో ఈ యాప్ కోసం మనం మూడు వేలు నెలకు వెయ్యి రూపాయలు ఇన్స్టాల్మెంట్లో కూడా మీకు అవకాశం కల్పించాం. డిస్క్రిప్షన్లో మనకి App link ఉంటుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మొత్తం సమాచారం, పోస్టుల వివరాలు ఏవి అన్నీ కూడా మన Telegram link డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న Telegram లింక్ను కూడా మీరు చూసుకోండి. అయితే ఒక్క విషయం సార్, ఇదిగోండి జిల్లా కోర్టు పదహారు వందల పది పోస్టులు అని చెప్పారండి. అలాగే హైకోర్టు నోటిఫికేషన్ ఇంకా రానుంది. మరి ఏ పోస్టులు ఉన్నాయి? జూనియర్ అసిస్టెంట్ రెండు ముప్పై ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ ఆరు డెబ్బై ఒకటి, ఏడవ తరగతి క్వాలిఫికేషన్ అండి ఇది, ప్రాసెస్ సర్వర్ నూట అరవై నాలుగు, రికార్డ్ అసిస్టెంట్ ఇరవై నాలుగు, కాపీస్ట్ నూట తొంభై మూడు, మరి అదేవిధంగా ఎగ్జామినర్ ముప్పై రెండు, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు, టైపిస్ట్ నూట అరవై రెండు, స్టెనో ఎనభై, డ్రైవర్ ఇరవై ఎనిమిది. ఈ పోస్టులు మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అర్థమైందండి. మరి హైకోర్టు నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రానుంది. ఒక్క విషయం, అప్లికేషన్ ఎప్పుడు సార్ మనకి అంటే మే పదమూడు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. జూన్ రెండు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఎగ్జామ్ సార్, ఎగ్జామ్ అనేది మెన్షన్ చేయలేదు, చెప్పాను కదా హైకోర్టు కూడా ఇచ్చాక వాళ్ళు ఆ డెసిషన్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఆగస్టు ఎండ లేదా సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా నీకు ఈ ఇరవై నాలుగు గంటలు నీ జీవితంలో అత్యుత్తమ సమయంగా తీర్చిదిద్దుకో. యాప్ ఇప్పుడే తీసుకోండి. ఆల్రెడీ మనం క్లాసులు స్టార్ట్ చేసాం, ఇంగ్లీష్ క్లాసులు అవుతున్నాయి, అలాగే జీకే కరెంట్ అఫైర్ క్లాసులు అవుతున్నాయి మనవి. నెక్స్ట్ ఇప్పుడు ఉమామహేశ్వరరావు గారు, మరి అదేవిధంగా జాగ్రఫీ, మరి రిమైనింగ్ పాలిటీ అన్ని క్లాసులు కూడా ఒక సిస్టమేటిక్గా పెట్టి అవి అయిన వెంటనే మొత్తం సబ్జెక్ట్ని ర్యాపిడ్ రివిజన్ చేసి మీ అందరికీ తెలిసిందే, ఎగ్జామ్ అయిన వెంటనే మనకి క్లాస్ అయిన వెంటనే ఎగ్జామ్ పెట్టే ఏకైక సంస్థ RS Reddy institute. దీనికోసం ఒకటే సార్, డిజిటల్ బోర్డ్స్ కానీ కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని వాళ్ళే ఎక్కువ ఫీజులు పెడుతున్నారు సార్. మనమంటూ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించుకున్నాం. అద్భుతమైన టీం వర్క్ మన దగ్గర ఆల్రెడీ నాన్ టెక్నికల్ టీమే ఐదు మంది పనిచేస్తుంటారు. సో మీకోసం ఇంత ఎందుకు సార్ అంటున్నానంటే ఒక్క మార్క్ కూడా ఇంపార్టెంట్ కనుక మీకు అనుకూలమైన మెటీరియల్ కానీ అద్భుతమైన ఈ యొక్క కంటెంట్ కానీ అందించడానికి మేము ముందుకొచ్చాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ R S Reddy sir. Thank you, thank you.